Welcome to P V R News. Macherla M L A Julakanti Brahma Reddy ఏరువాక పౌర్ణమి సందర్భంగా మాచర్ల మండలం అలుగురాజుపల్లిలో పొలం పనులను ప్రారంభించారు. మంచి పంటలతో అన్నదాత ఇంట సిరులు కురవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, చూద్దాం.
భగవంతుని ఆశీస్సులతోటి ఈ ఏరువాక పౌర్ణమి నుండి మరి వ్యవసాయ పనులన్నీ ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం రైతాంగానికి మంచి పంటలు పండాలని, వాతావరణం మంచిగా అనుకూలించాలని, అలాగే మార్కెట్లో మంచి మద్దతు ధర వచ్చి రైతాంగం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కూటమి ప్రభుత్వం రైతాంగం అందరికీ కూడా మరి ఆర్థిక చేయూతనిచ్చే కార్యక్రమాన్ని వచ్చే నెలలో మరి ప్ర పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభించబోతుంది. అలాగే రాబోయే రోజుల్లో మార్కెటింగ్ వ్యవస్థని, అలాగే శీతల గిడ్డంగుల ఏర్పాట్లు, రైతాంగానికి ఉచిత వ్యవసాయ ఇన్స్ట్రుమెంట్సు, మేలైన విత్తనాలు, ఇవన్నిటినీ కూడా ఏ విధంగా అందించాలో అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అలాగే వ్యవసాయంలో మరి కొన్ని ప్రయోగాత్మకంగా చేపట్టాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈరోజు సోషల్ మీడియా కానీ యూట్యూబ్లో కానీ చాలా విషయాలు వచ్చినాయి. అయితే వాటన్నిటినీ కూడా గుడ్డిగా నమ్మకుండా ప్రయోగాత్మకంగా మన ప్రాంతంలో సాగుకి ఒక పది సెంట్లో ఐదు సెంట్లో ఈ సంవత్సరం కొత్త పంటలు ఏదైనా సాగు చేసుకుంటే వాటిల్లో ఫలితాలను బట్టి భవిష్యత్తులో మనం ఏ పంటలు వేసుకుంటే మనకు గిట్టుబాటు అవుతుందనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో రైతులు వ్యవసాయ ఖర్చులు ఏ విధంగా తగ్గించుకోవాలనేది కూడా వ్యవసాయ శాఖ అధికారులను నిరంతరం సంప్రదిస్తూ వారి సలహాలు సూచనలు కూడా తీసుకొని రైతులు అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి కోరుతూ, మరి అత్యధికంగా ఎరువులు వాడటం, పురుగు మందులు వాడటం కూడా రైతుల్ని నష్టాల ఊబిలోకి నెడుతూ ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా శ్రద్ధగా గమనిస్తూ ఏదైతే ప్రకృతి వ్యవసాయం ద్వారా మరి కొన్ని చీడపీడలను తగ్గించుకోవచ్చో వాటి మీద కూడా కేంద్రీకరిస్తూ రైతులు ముందుకు పోవాలి, వారి జీవితాల్లో వెలుగులు నిండాలని చెప్పేసి ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా మరి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.